దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. మీకు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి అమ్మో మోషే పౌలు అంత మాట అనేసారా అనే ఈ వీడియోలోనికి మీరు రావడం, ఈ మాటలు వినడం అనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది, దేవుని యొక్క మహాకృప అయి ఉన్నది. చూడండి, బైబిల్ గ్రంథంలో పాత నిబంధన గ్రంథంలో మోషే వంటి భక్తుడు, క్రొత్త నిబంధన గ్రంథంలో పౌలు వంటి భక్తులు మనకు కనిపించరు. అలాంటి ఘనమైనటువంటి దైవజనులను గూర్చి ఈ టైటిల్లో ప్రస్తావించడం జరిగింది. అమ్మో అంత మాట అనేసారా? ఏంటి ఆ మాట? మనం ఒకసారి పరిశీలన చేద్దాం. నిజంగానే వారు మాట్లాడినటువంటి ఆ మాటలు మనం వింటే అమ్మో అంత మాట అనేసారా అని సహజంగానే అనిపిస్తుంది. కానీ వాటి యొక్క పూర్వాపరాల్ని ఒకసారి పరిశీలన చేద్దాం. చూడండి, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో మూడవ వచనం చదివితే అక్కడ మనకి పౌలు అన్నటువంటి మాట కనిపిస్తుంది. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం. కానీ మొదటి వచనం నుంచి నేను చదువుతున్నాను. నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు. అపోస్తులైన పౌలుకట నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలుగును కలవు. క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు. నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు. క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు. పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది. ఏమని అని అడిగితే, సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడినై ఉండగోరుదును. నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. ఎవరంటున్నారు ఈ మాట? అపోస్తుడైన పౌలు అంటున్నాడు. ఎందుకని ఇంత పెద్ద మాట వాడాడు అనేది ఈరోజు మనం పరిశీలన చేయాలి. పౌలు తాను ప్రభు కోసం బ్రతుకుతున్నాడు, ప్రభు కోసం జీవిస్తున్నాడు. ఎలాంటి వాడు పౌలు మీకు తెలుసు కదా. పౌలు గతంలో సౌలుగా ఉండేవాడు. సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింసించేవాడు, సంఘాన్ని మరి బాధించేవాడు, ఆ చెదరగొట్టేవాడుగా సౌలుగా ఉండేవాడు. అలాంటి సౌలు దేవుని యొక్క మహాకృప చేత ఆకర్షించబడి ప్రభు తట్టు ఆయన మరి క్రీస్తుకు సాక్షిగా మారిపోయాడు.
ఆ సౌలు పౌలుగా మారినటువంటి సందర్భం మనం బైబిల్ గ్రంథంలో చూడగలుగుతాం. ఆ పౌలు ఒక సందర్భంలో అంటాడు, నేను ఎలాంటి పరిస్థితి నుంచి వచ్చానో అని చెప్పి తనకు తాను పరిచయం చేసుకుంటూ అంటాడు. చూడండి, అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము మూడవ వచనం చదువుతున్నాను. నేను కిలికియలోని తార్సులో పుట్టిన యూదుడను. అంటే నేను ఒక యూదుడను. ఆ ప్రాంతంలో యూదులకు అత్యంత ప్రాధాన్యత, అత్యంత గౌరవం ఉండేది. నేను యూదుడను. అయితే ఈ పట్టణంలో గమలీయేలు పాదముల యొద్ద పెరిగి గమలీయేలు పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయందు శిక్షితుడనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గూర్చి ఆసక్తుడనై యుండి అని చెప్పి తనకు తాను గుర్తు చేసుకుంటున్నాడు. అంటే ధర్మశాస్త్రం గురించి అవగాహన కలిగిన వాడు, గమలీయేలు లాంటి గొప్ప గురువు గారి దగ్గర ఈయన పెరిగాడు, ఆయన పాదముల యొద్ద పెరిగాడు. అలాంటి గొప్ప నిష్ణాతుడైనటువంటి పౌలు గారు ఎలాంటి మాట మాట్లాడుతున్నాడంటే, సాధ్యమైతే సాధ్యమైతే సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడినై ఉండగోరుదును. సాధ్యమైతే నేను క్రీస్తు నుండి వేరైపోతాను, శాపగ్రస్తుడినైపోతాను అని అంటున్నాడు. ఏం మాట ఇది? ఏం మాట అండి ఇది? ఒక సౌలు సంఘాన్ని, క్రీస్తు సంఘాన్ని బాధించినటువంటి, హింసించినటువంటి, చెదరగొట్టినటువంటి సౌలు పౌలుగా మార్చబడిన తరువాత ప్రభువు కోసం అత్యంత బలమైన సాధనంగా పనిచేస్తూ ఉండేటువంటి ఆ దినాలలో స్వయంగా ఆయన అంటున్నటువంటి మాట ఏంటి? నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండకూడదును, ఎందుకంటే నా సహోదరుల కొరకు సాధ్యమైతే ఇలా చేస్తాను. ఏమి మాట అండి ఇది? ఎంత బరువైన మాట అండి. చాలామంది బహుశా ఈ మాటను వింటే ఏంటి క్రీస్తు నుండి వేరైపోదామనుకుంటున్నాడు ఈ పౌలు, లేదా శాపగ్రస్తుడైపోదాం అనుకుంటున్నాడు ఈ పౌలు, తెలియదా ఈ పౌలుకి, మారు మనసు పొందలేదా, ఈ పరిచర్యకి రాలేదా, ఈ ప్రభు కోసం భారం కలిగలేడా, ఈయన చెప్పే సేవ అంతా ఒట్టిదేనా, ఎందుకని ఇలా మాట్లాడుతున్నాడు పౌలు అని చెప్పి అనిపిస్తుంది. కానీ పౌలు ఆ మాట అనడానికి ఆ మొదటి వచనంలోనే, తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలోనే అంటున్నాడు, నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదన కలవు అని అంటాడు. చాలా దుఃఖంలోనూ మానని వేదనలోనూ ఈ మాటలు పౌలు పలుకుతూ ఉన్నాడు. ఎందుకంటే తన యొక్క ప్రజల కోసం, తన యొక్క ప్రజల కోసం పౌలు సాధ్యమైతే క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడైపోదాం అనుకుంటున్నాను. సాధ్యమవుద్దా? పౌలుకి తెలియదా ఈ విషయం? సాధ్యమయ్యేదో అసాధ్యమైనదో? పౌలు దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగినటువంటి వాడు, ధర్మశాస్త్ర గ్రంథాన్ని తెలుసుకున్నటువంటి వాడు. ఇదే పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో చూసినట్లయితే ఈ విధంగా అంటాడు, ఆయన మనుష్యులందరి రక్షణ ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు, కోరుకుంటున్నాడు. ఆయన మనుషులందరూ రక్షణ పొంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, అందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్ఛించుచున్నాడు. తిమోతికి రాస్తూ ఈ మాట చెప్తున్నాడు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఒక దేశం కాదు, రెండు దేశాలు కాదు, ప్రజలందరూ ఆయనను గూర్చి, ఆయన సత్యమును గూర్చి అవగాహన జ్ఞానం కలిగి ఉండాలని, మనుషులందరూ ఇలాంటి జ్ఞానాన్ని కలిగి ఉండాలని ఆయన ఇచ్చించుచున్నాడు అని చెప్పి తిమోతికి ఉత్తరం రాస్తూ అన్నాడు. అంతేకాదు, యోహాను సువార్తలో నాలుగు సువార్తల్లో చాలా ప్రధానమైనటువంటి సువార్త ఒక సువార్త యోహాను సువార్త. ఈ యోహాను సువార్త మూడవ అధ్యాయాన్ని నేను తెరచి మీ ముందు చదవడానికి ప్రయత్నం చేస్తున్నాను. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం మనం చూస్తే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అవును కదా, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యేసుక్రీస్తు ప్రభువారిని ఎందుకని అనుగ్రహించాడంటే, ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి నిత్య జీవము అనుగ్రహించబడినట్లుగా ఆయనను అనుగ్రహించాడు మనకు. అంతేకాదు, యోహాను సువార్త మూడో అధ్యాయం చిట్ట చివరి వచనాన్ని చదువుతున్నాను, అంటే ముప్పై ఆరో వచనం. కుమారుని యందు అంటే ఎవరైతే క్రీస్తు యేసు ప్రభువుగా లోకానికి దిగివచ్చాడో ఆయన యందు, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. ఇంత వివరంగా ఉన్న విషయాలని పౌలుకి తెలుసు కదా. పాత నిబంధన గ్రంథం అంతా పౌలుకి తెలుసు కదా. ఎవరైతే క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచుతారో వారికి మాత్రమే నిత్య జీవం అని పౌలు కూడా విశ్వసిస్తున్నాడు కదా. అలాంటి విశ్వసించేటువంటి పౌలు ఒక మాట అన్నాడు, సాధ్యమైతే దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు, అంటే తన స్వజనుల కొరకు, తన ప్రజల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడై ఉండగోరుచున్నాను. నిజమా? అవునండి. తన సహోదరులు రక్షించబడలేదని, తన ప్రజలు ప్రభువును గూర్చినటువంటి అనుభవ జ్ఞానం గలవారుగా లేరని పౌలులో చాలా వేదన ఉంది, చాలా హృదయంలో చాలా వేదన ఉంది. అంతేకాదు బహు దుఃఖంలో ఉన్నాడు పౌలు. అరే, నేను అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క పరసంబంధమైనటువంటి ఈ ఆశీర్వాదాన్ని నా సహోదరులు పొందలేకపోతున్నారే అనేటువంటి ఒక తీవ్రమైనటువంటి వేదన పౌలు హృదయంలో ఉన్నటువంటి విషయాన్ని తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో చెప్పాడు. అందుకనే ఒకవేళ సాధ్యమైతే నా సహోదరుల కోసం నేను ఒకవేళ క్రీస్తు నుండి వేరే శాపగ్రస్తుడిని అయిపోతే నా సహోదరులకి మేలు కలుగుద్ది, నా సహోదరులు రక్షించబడతారు అనేటువంటి ఆ పరలోక రాజ్యం వాళ్ళకి వస్తుంది అనేటువంటి ఒకవేళ అలాంటి అవకాశం ఏదైనా ఉంటే, సాధ్యమైతే నేను వారి కొరకు క్రీస్తు నుండి వేరైపోతాను, శాపగ్రస్తుడిని అయిపోతాను. ఎంత భారం ఉంటే ఈ మాట అనగలడండి? ఎన్ని గట్స్ కావాలండి ఈ మాట అనడానికి? నేను పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటే, నేను క్రీస్తునందు విశ్వాసం కలిగి ఉంటే, నేను నా కుటుంబం క్రీస్తునందు క్షేమంగా సేఫ్గా ఉంటే చాలు అని అనుకునేటువంటి క్రైస్తవ సంఘానికి అంతటికి ఈ యొక్క పౌలు మాట హెచ్చరికగా లేదంటారా? బహు దుఃఖంలో ఉన్నాడు, బహు వేదనతో అంటున్నాడు ఈ మాట. మనలో ఆత్మల రక్షణ నిమిత్తమైనటువంటి దుఃఖం కానీ, ఆ భారం కానీ, ఆ హృదయంలో వేదన కానీ ఏది? మనం ఆశీర్వదించబడలేదే, మనం దీవించబడలేదే, మనకి అవి కలగలేదే, ఇవి పొందలేదే, ఇవి మనకి దేవుని నుండి పొందలేదే, అవి పొందలేదే, ఈ ఆశీర్వాదం రాలేదే, ఆ ఆశీర్వాదం రాలేదే అనేటువంటి వేదన, బాధ తప్పితే తమ సహోదరుల కొరకు సాధ్యమైతే, అవకాశం ఉంటే, అవకాశం లేదని పౌలుకు కూడా తెలుసు, సాధ్యం కాదని పౌలుకు కూడా తెలుసు. ఎందుకంటే ఎవరి ఎందైతే ఎవరైతే కుమారుని యందు విశ్వాసం ఉంటారో వారికే నిత్యజీవం వస్తుందని యోహాను సువార్త మూడవ అధ్యాయం చిట్ట చివరి వచనంలో మీకు చదివి వినిపించాను. అంతేకాదు, తిమోతికి రాస్తూ మనుషులందరూ రక్షించబడాలని యేసుక్రీస్తు ఇలాంటి ఇచ్చయాన్ని కలిగి ఉన్నాడు, ఇలాంటి ఇలాంటి ఆశని కలిగి ఉన్నాడని తిమోతికి పౌలు చెప్పినటువంటి విషయం గుర్తు చేశాను. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన యొక్క మరణ పునరుద్ధానాల యందు విశ్వాసం ఉంచుతారో వారికి మాత్రమే నిత్య జీవం ఉందని నేను ప్రకటిస్తున్న బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. కాబట్టి తన సా తన సోదరులు ఇలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండలేదు, ఇలాంటి అనుభవ జ్ఞానం కలిగి ఉండలేదు. కాబట్టి వారిని వారి కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడిని అయిపోతాను. ఒకవేళ అలాంటి అవకాశం ఉంటే, నేను ఆ విధంగా శాపగ్రస్తుడిని అయిపోతే వారిని ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా పరలోక రాజ్యంలో చేర్చేటువంటి అవకాశం ఉందా? ఉంటే అలా నేను చేస్తాను అని అంటే అసాధ్యమైనది అది.
అసాధ్యమైనది అది. ఎవరికైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళకే నిత్య జీవం అని బైబిల్ చెప్తోంది. పౌలు యొక్క విశ్వాసం పౌలుని పరలోక రాజ్యం చేర్చుతుంది. ఈ సమయంలో పౌలు ఈ మాట ఎందుకు అనగలిగాడంటే, క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడైపోతాను. మామూలు మాట అండి అది, మామూలు మాట అండి అది. ఎంత తెగించినటువంటి మాట, ఎంత భారం కలిగితే ఆ మాట అనగలడు. నేను ఈ విశ్వాసాన్ని విడిచిపెట్టేస్తాను, ఈ క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టేస్తాను అని, ఈ క్రీస్తు నుండి దూరమైపోతాను, శాపగ్రస్తునైపోతాను అని ఎప్పుడు అనగలడంటే, తన యొక్క ప్రజలు రక్షించబడలేదే, ఇలాంటి అనుభవ జ్ఞానం వారు పొందుకోలేదే అని చెప్పి తన హృదయంలో మానని వేదన కలిగినప్పుడు, తీవ్రమైనటువంటి దుఃఖం కలిగినప్పుడు ఆ మాట అంటాడండి. అంతేకాదు, మోషే కూడా ఇలాంటి మాట అంటాడు. క్రొత్త నిబంధన గ్రంథంలో పౌలు అన్నటువంటి మాటలాగానే పాత నిబంధన గ్రంథంలో మోషే గారు కూడా అంటాడు. మోషే గురించి మీకు తెలుసు బాగా. మోషేని దేవుడు సీనాయి కొండ మీద పిలిచి మాట్లాడుతున్నాడు. ఆయనతో మాట్లాడేటువంటి ఆ సందర్భంలో నలభై రోజుల పాటు కొండ మీద ఉంటాడు. అహరోను యొక్క నాయకత్వంలో ఇజ్రాయేలీలు అందరూ కూడా కొండ దిగువన ఉంటారు. వారు మోషే గురించి, మోషేని రోజు వేధిస్తూ ఉండేవారు కదండి, రోజు సణుగుతూ ఉండేవారు కదండి, మోషేని పలుమార్లు హింసించేవారు కదండి. ఒక్కొక్కసారి అయితే కొట్టడానికి, రాళ్లతో కొట్టడానికి వెళ్ళిపోయారు, మోషేని చంపడానికి వెళ్ళిపోయారు. అది అప్పుడే బండ నుంచి నీళ్ళు ఇచ్చేటువంటి సందర్భంలో ఆ మాట అంటాడు మోషే, నన్ను వీళ్ళు కొద్ది సమయం ఉంటే రాళ్లతో కొట్టి చంపేస్తారు అని చెప్పి ప్రార్థన చేస్తాడు. అలాంటి మోషే ఈ కొండ మీద నుంచి దిగి వచ్చే సమయానికి క్రిందనున్నటువంటి ఆ ఇజ్రాయేలీలు అంటారు, మోషే ఎవడు, ఏమైపోయాడు మోషే, మేము ఇక్కడ చంపేయడం, మమ్మల్ని ఇక్కడ చంపేయడానికి, అడవిలో చంపేయడానికి ఐగుప్తు దేశం నుంచి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చేసాడా? హ్యాపీగా ఉందాం కదా ఐగుప్తులో. హ్యాపీగా ఉన్నారా? నిజానికి ఐగుప్తులో హ్యాపీగా ఉన్నారా? ఐగుప్తులో ఎలా ఉండేవారండి వీళ్ళు? దుఃఖపడేవారు కాదండి, ఇటకల బట్టీలో ఇటకలు తొక్కేవారు కదండి, భారమైన పనులు చేసేవారు కదండి, వ్యక్తి చాకరీ చేసేవారు కదండి. అలాంటి వారి మూలుగులు వినే కదా మోషేతో దేవుడు ఆ కాలిపోనటువంటి ఆ యొక్క పొద నుండి మాట్లాడారు, పిలిచారు మోషేని కదండి. అయినా కానీ మోషేను మర్చిపోయారు ఇజ్రాయేలీలు. అహరోన్తో అంటున్నారు, అహరోను మోషే ఏమైపోయాడు, మాకు ఒక దేవుడు కావాలి, అందుకని ఏం చేస్తామంటే మాకు ఒక దేవుడిని తయారు చేసి ఇచ్చేయి అన్నాడు. దేవుడిని తయారు చేసి ఇచ్చేయాలట, దేవుణ్ణి తయారు చేసి ఇజ్రాయేలీలకి ఇచ్చేయాలట. అప్పుడు మో అహరోను మీ దగ్గర ఉన్న బంగారం అంతా తీసుకురమ్మని చెప్పి ఒక దూడ లాంటి ఆకారాన్ని చేసి వాళ్ళు ముందు పెట్టాడు. అప్పుడు ఇజ్రాయేలీలు అందరూ అంటున్నారు, ఇదే ఈ రూపమే మన దేవుడు అని చెప్పి ఇజ్రాయేలీలు అందరూ అనుకుని ఏం చేస్తారో తెలుసా? ఆ రూపం ముందు వాళ్ళందరూ ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా దేవుణ్ణి మర్చిపోయారు. దేవునితో మాట్లాడడానికి సీనాయి కొండ మీదకి వెళ్ళినటువంటి మోషేని మర్చిపోయారు. ఆ ఇజ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుంచి దాటి వెళ్తున్నటువంటి ఆ సందర్భాలన్నీ మర్చిపోయారు. ఇప్పుడు మోషే మీద కోపగించి సణుగుతూ వారికి మాకు దేవుడు కావాలి అని చెప్పి వారు ఆశను నెరవేర్చుకుంటున్నారు, నాట్యమాడుతున్నారు, సంబరాల్ని చేసుకుంటున్నారు, సంతోషిస్తున్నారు. అలాంటి సమయంలో దేవుని దేవుడు మహా ఉగ్రుడైపోయాడు. మోషే ప్రజలందరూ కూడా దారి తప్పిపోయారు. నువ్వు క్రిందకి వెళ్ళి వాళ్ళని నేను కాల్చి వేస్తాను అని అన్నాడు. వాళ్ళని నేను కాల్చి దహించి వేస్తానన్నాడు. అలాంటి సమయంలో మోషే ఆ ప్రాంతానికి వచ్చి చూసేసరికి అక్కడ ప్రజలందరూ ఏం చేస్తున్నారో తెలుసా? నాట్యమాడుతున్నారు. నాట్యమాడి అక్కడ సంతోషించి పండుగ చేసుకుంటున్నారు ఆ యొక్క బంగారపు దూడ ముందు. అప్పుడు మోషేకి చాలా వేదన కలిగింది, తీవ్రమైనటువంటి వేదన కలిగింది. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుతున్నాను. మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలందరూ చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు వచ్చి ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తుల నుండి మమ్మల్ని రప్పించిన మోషే అనువాడు ఏమైనో మాకు తెలియదని అతనితో చెప్పారు. చూసారండి, దేవుణ్ణి మర్చిపోయారు, దేవుని సేవకుడిని మర్చిపోయారు. ఇప్పుడు వాళ్ళు మాకు ఒక దేవతను తయారు చేయమంటున్నారు. సరే, అహరోను తయారు చేశాడు. ఆ సందర్భంలో వాళ్ళు ఏం చేశారో తెలుసా? ముప్పై రెండు అధ్యాయం పంతొమ్మిదవ వచనం, అతడు పాళెమునకు సమీపింపుగా ఆ దూడను వారు నాట్యమాడుటను చూచెను. వారందరూ నాట్యమాడడం ఈ మోషే చూశాడు. అలాంటి సమయంలో దేవుడు మహా ఉగ్రుడైపోయాడు. ఈ యొక్క ఇజ్రాయేలీలందరినీ సంహరిద్దామని, అందరినీ ఒక్క అగ్ని చేత కాల్చివేద్దామని చెప్పి దేవుడు ఆలోచిస్తున్నటువంటి ఆ సందర్భంలో మోషే ఎలాంటి గొప్ప నాయకుడో చూడండి. అంటాడు చూడండి, ముప్పై రెండవ వచనం, నిర్గమకాండం ముప్పై రెండు అధ్యాయం ముప్పై రెండవ వచనం, అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించుతవా, లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమలాడుకునుచున్నానను. బ్రతిమలాడుతున్నాడండి దేవుని. నా పేరు నీ జీవ గ్రంథంలోంచి తుడిసేయి, ఇక నాకు అక్కర్లేదు జీవ గ్రంథంలో పేరు. ఎందుకంటే ఈ ప్రజలు కనుక ఆశీర్వదించబడకపోతే, ఈ ప్రజలు కనుక శపిస్తే శపించబడితే ఇప్పుడు నాకు సంతోషం ఏంటి? ఈ ప్రజల కోసం, ఈ నా ప్రజల కోసం నీవు వీళ్ళని రక్షించాలి అని చెప్పి పౌ ఈ యొక్క మోషే దేవుని ఎడల బ్రతిమలాడుతున్నాడండి. అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలుకొనుచున్నానని చెప్పి మోషే దేవుని ముందు బ్రతిమలాడుతున్నాడు, మొర్ర పెడుతున్నాడు. అంటే తన ప్రజల కోసం ఎలాంటి భారం కలిగి ఉన్నాడో ఇలాంటి దైవజనులు ఈరోజు రాకడ కాలంలో కావాలి కదండి పౌలు లాంటి దైవజనులు, మోషే లాంటి దైవజనులు. ప్రభువా, నీ చిత్తమైతే, సాధ్యమైతే ఈ ప్రజల కొరకు నేను శాపగ్రస్తునైపోతాను, ఈ ప్రజల కొరకు నీ జీవ గ్రంథం నుండి నా పేరు తుడిచే ప్రభువా అనేటువంటి దైవజనులు కావాలి. అలాంటి దైవజనులు లేవాలి, ప్రార్థన చేయండి. అంతేకాదు, మనం కూడా అలాంటి భారమును కలిగి ఉండాలి. మనమందరం కూడా ప్రభు యేసుక్రీస్తు యొక్క ఆయన యొక్క నీతి రాజ్యమును గూర్చినటువంటి అవగాహన కలిగి ఉండడానికి ప్రభు సహాయం చేశాడు. ప్రజలందరూ అలాంటి రక్షణ పొందుకోవడానికి ప్రభు సహాయం చేసి మేలు చేసి దేవుడే మహిమ పొందును గాక. Amen, amen, amen.